వెంకటగిరి పట్టణంలోని క్రాస్ లో ఉన్న బిసి బాలుర వసతి గృహంలో వెంకటగిరి నియోజకవర్గ శాసన సభ్యులు గురుగొండ రామకృష్ణ జన్మదినాన్ని పురస్కరించుకొని వెంకటగిరి నియోజకవర్గ తెలుగు యువత అధ్యక్షులు గెరిటి యాదవ్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వెంకటగిరి పట్టణం అధ్యక్షులు శ్రీరామదాసు గంగాధరం మాజీ ఏఎంసీ చైర్మన్ పూలకొలు రాజేశ్వరరావు టిఎన్ఎస్ఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బిల్లు సిసింద్రి యాదవ్ ఐటీ ప్రొఫెషనల్ పేరుపోయిన విజయ్ కుమార్ ఎస్ఎస్ఎల్ పట్టణ ప్రధాన కార్యదర్శి కిరణ్ మునేంద్ర అరవ మాస్ బూతు చెంచుబాబు మరియు తెలుగు యువత నాయకులు పాల్గొనడం జరిగింది అందరికీ నమస్కారం ఈరోజు వెంకటగిరి నియోజకవర్గ ముద్దుబిడ్డ మన ప్రియతమ నాయకులు గౌరవ శాసనసభ్యులు శ్రీ కురుగొండ రామకృష్ణ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని తెలుగు యువత ఆధ్వర్యంలో వెంకటగిరి పట్టణంలోని అడ్రోడ్ సెంటర్లో ఉన్నటువంటి బీసీ బాలుర వసతి గృహంలో కేక్ కట్ చేసి కురుగొన్న రామకృష్ణ గారికి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది ఇక్కడికి విచ్చేసినటువంటి విద్యార్థులకు తెలుగు యువత నాయకులకు ముఖ్యంగా తెలుగు తెలుగుదేశం పార్టీ పట్టణాధ్యక్షులు శ్రీరామ్ దాస్ గంగాధరం గారికి మాజీ ఏఎంసీ చైర్మన్ పులుగోలు రాజేశ్వరరావు గారికి శిసింద్ర యాదవ్ గారికి విజయ్ గారికి ఇక్కడికి విచ్చేసినటువంటి అరుణ్ గారికి మిగిలిన సభ్యులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడానికి సహకరించినటువంటి హాస్టల్ యాజమాన్యానికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా ముఖ్యంగా మరోసారి శ్రీ రామకృష్ణ గారికి ఆ పోలేరమ్మ ఆశీస్సులు ఉండాలని వారు ఇంకా మంచి అభివృద్ధి కార్యక్రమాలు చేయాలని ఈ రాష్ట్రాన్ని ఈ రాష్ట్రంలో వెంకటగిరి నియోజకవర్గాన్ని అగ్రగామి నియోజకవర్గంగా తీసుకెళ్లాలని చెప్పని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటారు వెంకటగిరి నియోజకవర్గ పేద ప్రజల ఆశా జ్యోతి నియోజకవర్గ శాసనసభ్యులైనటువంటి రామకృష్ణ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ పట్టణంలోని బాలుర వసతి గృహంలో తెలుగు యువత నియోజకవర్గ అధ్యక్షులు యాదవ్ ఆధ్వర్యంలో కేక్ కటింగ్ తినడం సంతోషంగా ఉంది ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని ఆయు ఆరోగ్యాలతో అష్ట ఐశ్వర్యాలతో ఇలాంటి మరెన్నో ఉన్నతి పదవులు అధిరోహించాలని వెంకటగిరి గ్రామశక్తి పోలేరమ్మ తల్లిని మనసారా కోరుకుంటూ చరదీసుకు